సిపిఐ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వర్కూరు శాఖను జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి కోడుమూరు మండల కార్యదర్శి రాజు గారికి, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణ గారికి, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు శేషు గారికి, అలాగే మోటార్ వర్కర్స్ యూనియన్ నాయకులకు, కార్మిక సంఘం నాయకులకు, రైతు సంఘం సోదరు సోదరులకు, మునుస్వామి గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకులకు అందరికీ వర్కూరు గ్రామం తరఫున పేరు పేరున విప్లవాభివందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు జెండా ఆవిష్కరణను మన మండల కార్యదర్శి శ్రీ రాజు గారిని జెండా ఆవిష్కరణ గావించవలసిందిగా వర్కూరు శాఖ నుంచి కోరడమైనది.